నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్.టి.ఐ చట్టం సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం వంటిదని, ఇది వ్యవస్థలో కూరుకుపోయిన అవినీతిని వెలికితీసి పారదర్శకతను, అధికారుల్లో జవాబుదారీతనాన్ని పెంపొందించే శక్తివంతమైన సాధనమని సమాచార హక్కు చట్టం సాధనా కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ అన్నారు. సమాచార హక్కు చట్టం సమితి ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశానికి ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాల నుండి ఆర్టీఐ కమిటీ రాష్ట్ర జిల్లా స్థాయి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ ధిక్కారం ఉంటుంది. ఎక్కడ అవినీతి ఉంటుందో అక్కడ ప్రశ్నించే గొంతుక ఉంటుంది. ఈ సమాచార హక్కు చట్టం, నేను ఈ ప్రోగ్రాంకి వచ్చిన వెంటనే మన సింగరేణి ముద్దుబిడ్డ ఆయన ఒక ప్రశ్న అడిగారు నన్ను. మనం ఈ వేదిక ద్వారా మనం కార్యకర్తగా పనిచేయడానికి, అంటే సాధారణంగా మనం బయట నుంచి ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించుకోవడానికి మధ్య ఉన్న తేడా ఏంటి అని నేను అప్పుడు చెప్పాను. మనకు ఒక జర్నలిస్ట్కి, సామాన్య ప్రజలకు ఉండేది కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, ఆర్టికల్ 19(1)(a). కానీ ఒక సమాచారాన్ని సేకరించి అందులో ఒక వేదికను ఏర్పాటు చేసి 10 మందికి చదివించేలా, ఆసక్తి కలిగించేలా దాన్ని ప్రజలు తీసుకువెళ్ళడం ఒక జర్నలిస్ట్ పని ఎలాగైతే ఉంటుందో, అలాగే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజల్లో చట్టం గురించి అవగాహన కల్పించి వాళ్ళ హక్కుల గురించి తెలియజేసి మన వ్యవస్థలో కూరుకుపోయిన అవినీతిని ప్రక్షాళన చేసి, అదేవిధంగా వ్యవస్థలో ఉన్న అధికారుల్లో జవాబుదారీతనాన్ని, పారదర్శకతాన్ని పెంపొందించి మన యొక్క హక్కుల కోసం మనం సాధించుకోవడానికి ఉపయోగపడే ఒక బ్రహ్మాస్త్రం లాంటిది ఈ ఆర్టీఐ చట్టం. అలాగే ఇది ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో, ఒక మతానికో సంబంధించినటువంటి సభా వేదిక కాదు. ఇది కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, వర్గం పేరుతో కానీ, వర్ణం పేరుతో కానీ, ప్రాంతం పేరుతో కానీ, భాష పేరుతో కానీ సంబంధం లేకుండా we all are one, irrespective of caste, creed and religion, మనమంతా ఒకటి అని నిరూపించేటటువంటి వేదిక ఇది అని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మనమంతా సమాజ శ్రేయస్సు కోసం ఈ ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించాలని, ఇందులో మనం భాగస్వాములై భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన చుట్టూ ఉన్నటువంటి కార్మిక, మన తాడిత పీడిత కార్మిక కర్షక శ్రామిక బహుజన వారందరికీ మనం ఈ చట్టం ద్వారా వాళ్ళ హక్కుల పోరాటానికి మనం కరగట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమానికి తీసుకొచ్చిన కాసిం గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను కూడా ఇందులో జాయిన్ అయ్యి భవిష్యత్తులో మంచి కార్యకర్తగా పనిచేయాలని, అదేవిధంగా నేను ఆల్రెడీ ఒక ప్రముఖ దినపత్రికలో నేను ఒక సబ్ ఎడిటర్గా పనిచేశాను. ప్రస్తుతం నేను న్యాయశాస్త్రాన్ని అభ్యసిస్తున్నాను. భవిష్యత్తులో మంచి న్యాయవాదిగా పేరు సంపాదించి సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలని కోరుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. అందులో నాకు ఈ వేదిక కూడా ఉపయోగపడుతుందని నేను మనసావాచ నమ్ముతున్నాను. అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సెక్రటరీ యార కార్తిక్ రెడ్డి గారికి, అలాగే సాగర్ గారికి, ఈ కార్యాచరణ సదస్సుకు వచ్చిన వివిధ జిల్లాల వారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి ప్రోగ్రాం మీరు పెట్టినందుకు ముందుగా మీకు ఎస్పెషల్లీ thanks అండి. మీరు ఇంత ఇదివరకే ఒకసారి మిస్ అయింది, మనం మీటింగ్ ఇదివరకే పెట్టుకుందాం అనుకున్నాము, అయినా కూడా మీరు ముందుకు వచ్చి మళ్ళీ మీటింగ్ పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ మీటింగ్ నేను సక్సెస్ అని చెప్తాను. కాకపోతే మీరందరూ కూడా ఒక 5 మినిట్స్ స్టేజ్ పైన మాట్లాడే ఒక ఇన్స్పైర్ గా ముందుకు వెళ్ళాలి. మంచిగా మాట్లాడే తత్వం కూడా మీరందరూ నేర్చుకోవాలి. ఎవరికి కూడా భయపడకుండా ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా మన పేరు మన డిజిగ్నేషన్ చెప్పినాక కూడా వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వకుండా మన ఐడి కార్డు తీసి టేబుల్ పైన పెట్టాలి. ప్రతి ఒక్క సమస్య సామాన్య ప్రజలకు మీరు అండగా ఉండి, సామాన్య ప్రజలకు అండగా ఉండి సమస్య తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ అందరిలో ఇక్కడ ఒక లేడీగా ఇక్కడ ఉన్నానంటే ఆపే ఇచ్చిన పవర్, ఆ ధైర్యం వల్లనే నేను ఇక్కడ ముందు మాట్లాడుతున్నాను. ఒక ఉమెన్ గా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా డాక్టర్ చంటి ముదిరాజ్ గారితో నేను తిరుగుతున్నానంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క కష్టంలో ఉన్న సామాన్య పౌరునికి న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతోనే మనము ముందుకు జరగడం జరుగుతుంది.
కార్యాచరణ సదస్సుకు అతిథులుగా చేసిన జాతీయ ప్రధాన కార్యదర్శి మల్లం వెంకటేశం గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు సూరా స్రవంతి గారికి, అలాగే రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు చింతల రాఘవేంద్ర ముదిరాజు గారికి, అలాగే కండే సాగర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి కండే సాగర్ గారికి, అలాగే సంయుక్త కార్యదర్శి కార్తిక్ రెడ్డి గారికి, ఇక్కడ స్టేజ్ పైన ఉన్న రాష్ట్ర కమిటీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనం కరీంనగర్ జిల్లా అంటే ముందుగా గుర్తుకొచ్చే వ్యక్తులు నాకు తెలిసినంత వరకు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. స్టార్టింగ్ నుంచి మన కోరుకంటి తిరుపతి గారు, నెక్స్ట్ మన అఖిల్ పాషా గారు, నెక్స్ట్ ఈ మధ్య కాలంలో కొంచెం ముందుకు వెళ్తున్నాడు మన వెంకటేష్ గారు. వీళ్ళకి ఈరోజు మీటింగ్ ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన, వేరే జిల్లాల నుంచి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము రానున్న రోజుల్లో ముందుగా మన ఆవిర్భావ దినోత్సవం అనేది ప్లాన్ చేశాము రవీంద్ర భారతిలో. అక్టోబర్ 12వ తేదీ మనం ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలి. ఆ లోపు ప్రతి ఒక్కరూ కమిటీలు వేసి మన ఆర్గనైజేషన్ ని ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీరు ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఎక్కడ అవినీతి అధికారులు ఉన్నా బయట పెట్టండి. మనం 24/7 మీకు ఎలాంటి సహాయం ఉన్నా, ఏది చేయాలన్నా నేను రెడీగా ఉన్నాను. మా జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉన్నారు. ఎక్కడికైనా వెళ్దాం, అవినీతి పరులను బయట గుంజుదాం. ఆల్రెడీ ఇక్కడి నుంచి ఆల్రెడీ మన ప్రశ్నించే గొంతుకనే ఉన్నారు. మన అఖిల్ పాషా గారిని, వెంకటేష్ గారు కానీ ప్రశ్నించే గొంతుక వీళ్ళు ఆల్రెడీ గతంలో తీన్మార్ మల్లన్న టీంను ఇప్పటికీ చేస్తున్నారు. సో వీళ్ళు మీరు ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేసి మన ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.